మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం అందుగులపేట గ్రామ పంచాయతీలోని మాజీ సర్పంచ్ లింగాల లక్ష్మీ మల్లయ్య మాట్లాడుతూ తన హయాంలో అందుగులపేట గ్రామ ప్రజలకు ఎన్నో ప్రభుత్వ పథకాలను కల్పించడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగానే తమ అందుగులపేట గ్రామాన్ని అప్పటి ప్రభుత్వం ఉత్తమ గ్రామ పంచాయతీగా అవార్డును ఇచ్చింది. అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, అదేవిధంగా ఇప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కూడా అవార్డు తీసుకున్నానని ఆయన అన్నారు. ఉత్తమ సర్పంచ్, ఉత్తమ గ్రామ పంచాయతీ గుర్తించి అవార్డును కూడా ఆయన చేతుల ద్వారా తీసుకోవడం జరిగిందని అన్నారు.
మండల్, జిల్లా మంచిర్యాల, అందుగులపేట గ్రామ పంచాయతీలో నేను గత రెండు వేల ఒకటికి ముందు నుండి టీడీపీలో పనిచేసి, అప్పుడు మా ఎస్సీ రిజర్వేషన్ మహిళ రావటం వలన మా భార్య గెలిచింది. గెలిచిన తర్వాత మళ్ళా బాగా మంచిగా పనిచేస్తాడని ఇంకోసారి కూడా నన్ను గెలిపించిండ్రు. ఎస్సీ జనరల్ వచ్చింది, అప్పుడు కూడా నన్నే గెలిపించిండ్రు ప్రజలు. మళ్ళా తర్వాత మా నాకు మూడోసారి కూడా మళ్ళీ ఈయన ఉండాలి, జనరల్ వచ్చింది. అప్పుడు మూడోసారి జనరల్లో కూడా ప్రజలు ఆదరించి నన్నే గెలిపించారు. నేను వేసిన పనులను బట్టి వాటర్ షెడ్ కుంటలు కానీ, తర్వాత రోడ్లు కానీ, బోర్వెల్స్ కానీ, వాటరు పంపులు వేసి మొత్తం అన్నీ బాగా మంచి పనులు చేస్తే గవర్నమెంట్ గుర్తించి నాకు ఢిల్లీలో ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎంపిక చేసిండ్రు. ఎంపిక చేసి నన్ను అక్కడికి ఢిల్లీ పంపించారు. ఢిల్లీలో ఎనిమిది రోజులు నేను మన్మోహన్ సింగ్ దగ్గర ఉత్తమ గ్రామ పంచాయతీగా అవార్డు తీసుకొని రావడం జరిగింది. అలాగే మూడోసారి కూడా నన్ను మళ్ళీ గెలిపించారు కంటిన్యూగా. గెలిపిస్తే అప్పుడు కూడా మన నరేంద్ర మోడీ మధ్యప్రదేశ్లో కూడా ఆయన కూడా ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎంపిక చేసి వాళ్ళు కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. నాకు ప్రజలు గింత ఆదరించి నన్ను మళ్ళా ఇంకొకసారి గెలిపిస్తే నా ప్రజల కోరిక ఏముందంటే, మాకు ఒక వాగుంది, దానిని బ్రిడ్జి కట్టేది, అది ఒక కోరిక ప్రజలకు తీర్చాలని నాకు ఆలోచన బాగుంది. అది తప్పకుండా చేయాలని నేను మళ్ళీ గెలిస్తే ఇంత అది బ్రిడ్జి తప్పకుండా చేపిస్తా. ఎమ్మెల్యే దగ్గర పోయా, ఎంపీ దగ్గర పోయా, కలెక్టర్ దగ్గర పోయా, ఎక్కడికి పోయినా కానీ నా ఆలోచన ప్రకారం బ్రిడ్జి చేయించాలని నా కోరిక ఉన్నది. ప్రజలు చూసిన బురదమయమై ఉండే విలేజ్లో ఇప్పుడు కనుక చూసుకుంటే ప్రతి ఇంటికి ఆడికి పోవాలన్నా సిమెంట్ రోడ్లు వేసినాం, తాగునీటి మంచినీళ్ళ వరకు బోర్వెల్ వేసినాం, అన్నీ మొత్తం పంపులు వేసినాం. వాళ్ళు అండిళ్ళు కొట్టకుండా ఆడోళ్ళు అటు ఇటు పోయి నీరు పడతారు, పిల్లలు ఉంటారు, జల్లలు ఉంటారని అందరికి సౌకర్యంగా బోర్వెల్ వేసి వాటికి వన్ అండ్ హాఫ్ పంపులు వేసి అందరి అందరికి సౌకర్యాలు అందిస్తున్నాం. ఒక హాస్పిటల్ శాంక్షన్ పెట్టినాం, అది శాంక్షన్ అయింది. ఇప్పుడు అది కూడా కట్టించడం జరిగింది హాస్పిటల్ కూడా. ఇక విలేజ్లో ఎవరికైనా పిల్లలకు ఇన్కమ్ సర్టిఫికెట్ క్యాస్ట్ కావాలన్నా మేము మా విలేజ్ వాళ్ళు ఎవరు పోకుండా వాళ్ళ పేపర్స్ క్యా అది ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని పోయి అందరికీ సర్టిఫికెట్లు చేయడం జరిగింది.
కానీ కావాల్సిన పెన్షన్లు కానీ మేము ఎక్కక ముందు ఒక ముప్పై పెన్షన్లు ఉండి ఇక్కడ ఇప్పుడు అట్లాంటి రెండు వందల పైన రెండు వందల పైన పెన్షన్లు ఇప్పించినాం. వితంతులకు, వికలాంగులకు, వృద్ధులకు అందరికీ అందరినీ చూసుకొని ఎక్కడెవరు ఉన్నారు ఇంటింటికి తిరుక్కుంటా వాళ్ళకు అన్ని పేపర్లు తీసుకొని పోయి అవి కూడా పెన్షన్లు కూడా ఇప్పించినాం. గ్రామ ప్రజలు కోరుకుని నన్ను ఇంత ఆదరించి మళ్ళీ గెలిపిస్తే వాళ్ళ కోరిక మేరకు ఒక వాగు మీద బ్రిడ్జి కావాలన్నది, అదొక బ్రిడ్జి నేను చేయలేకపోయినా వెనకబడి అదొక బ్రిడ్జి ఇప్పుడు ఎక్కడికైనా పోయి మంత్రి కానీ ఎంపీ కానీ కలెక్టర్ సాబ్ కానీ మండలి పోయి ఎక్కడికి పోయినా కానీ నేను అది శాంక్షన్ తెచ్చి అది ఖచ్చితంగా చేపిస్తాను. నన్ను ఆదరించి మళ్ళీ ఒకసారి గెలిపిస్తే నా ప్రజలు, గ్రామ ప్రజలు. రైతులకు ఎస్సీ ఎస్టీలు కానీ ఓసీ బీసీలు ఎవరైనా కానీ వారందరికీ అప్పుడు ఆ వాటర్ షెడ్ ద్వారా పనులు వచ్చినాయి. కుంటలు, చిన్న నీటి కుంటలు, పెద్ద నీటి కుంటలు, రాళ్ళ కట్టలు అవన్నీ పోసుకుంటూ లేబర్లకు సలహాలు కానీ గడపలు కానీ ఏమైనా లేవు అన్నా కానీ వాళ్ళందరికీ కొనిచ్చుకుంటూ వాళ్ళందరితో పని చేయించుకుంటూ వాటర్ షెడ్ పెంపొందించడానికి చాలా చేనులలో కానీ ఒర్రెల్లో కానీ గుట్టల పైన వచ్చే నీరుని ఒడిసిపట్టి దాన్ని పని చేయించినాం. ఇంకేమున్నాయంటే కావాల్సినవి లేని వారికి పెన్షన్ కానీ, ఇల్లు సదుపాయం కానీ, ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి వాటికి కానీ అవన్నిటికీ మేము ముందుండి వాళ్ళ సహకరించుకుంటూ ఆఫీసర్లతో మాట్లాడుకుంటూ అవన్నిటికీ సదుపాయాలు కల్పించే బాధ్యత మా నాది అని నేను సమనీయంగా మనవి చేసుకుంటున్నాను. మాకు ఒక రెండు చెరువులు కలవు ఇక్కడ అందుగులపేట గ్రామంలో. ఆ చెరువులకు మత్తడి కానీ, తూములు కానీ, కాలువలు కానీ వాళ్ళందరికీ బాగుపడేటట్లు ఇంక ఉపాధి హామీ పనులు కానీ అన్నీ దగ్గరుండి వాళ్ళకి కల్పించడానికి ప్రతి ఒక్క ఆఫీసర్తో మాట్లాడుకుంటూ అన్నీ నేను పనులు చేపిస్తా. నా నా యందు దయదలిచి నాకు మళ్ళొకసారి అవకాశంగా గ్రామ ప్రజలు కల్పిస్తే సర్పంచ్గా నేను అందరికీ వాళ్ళకు చాలా బాగు చేస్తానని అనుకుంటున్నాను నా ఉద్దేశంలో.